అవినీతి ఎండిఓని వెంటనే, ఇందిరమ్మ ఇళ్లలో అవినీతికి పాల్పడ్డ ఎండిఓని వెంటనే, తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి అధికారుల్ని పక్కదారి పట్టించిన ఎండిఓని వెంటనే, అర్హులను అనర్హులుగా, అనర్హులను అర్హులుగా ప్రకటించిన ఎండిఓని వెంటనే, ఇందిరమ్మ ఇళ్లలో అవినీతికి పాల్పడ్డ ఎండిఓని వెంటనే, తప్పుడు రిపోర్ట్లు ఇచ్చినటువంటి ఎండిఓని వెంటనే, అర్హులకు మొండి చేయి చూపిన ఎండిఓని వెంటనే, అర్హులకు మొండి చేయి చూపిన ఎండిఓని వెంటనే, ఒక్క వికలాంగుడు కూడా ఇల్లు ఇవ్వని ఎండిఓని వెంటనే, ఒంటరి మహిళలకు ఇల్లు ఇవ్వని ఎండిఓని వెంటనే, ఒంటరి మహిళలకు ఇల్లు ఇవ్వని ఎండిఓని వెంటనే, చెట్ల కింద ఉంటున్న వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వని ఎండిఓని వెంటనే, అమెరికాలో జాబ్ చేస్తున్న వాళ్ళకి ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే, అమెరికాలో జాబ్ చేస్తున్న వాళ్ళకి ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే.
కొన్ని విజిట్లు చేసినప్పుడు మీరు చూడొచ్చు అక్కడ. అంతేగాని మేము అన్ని ఇళ్ళను వెరిఫికేషన్ చేయలేము కదా. నాకు సర్వే కరెక్ట్ జరుగుతుందా లేదా అనేది వెరిఫికేషన్ పోయినప్పుడు మీరు తీసుకొని ఉండొచ్చు ఆ ఫోటో కావచ్చండి.
దేశినేని పాలెంలో
మేము ఎవరికి కాదని అంటలేం కదా, అందరూ L1 జాబితా.
15 ఎకరాలు, దేశినేని పాలెంలో 15 ఎకరాల భూమి ఉంది. దేశినేని చెయ్యాలంటే సర్వే చేయాలి.
వంశీకి గతంలో కట్టంగ నరసయ్య గారి గవర్నమెంట్లో మేము ఇల్లు ఇచ్చాం. ఆ ఇల్లు 15 సంవత్సరాలు అయింది కట్టి. ఇప్పుడు ఆ ఇల్లు పడేస్తే మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఇప్పుడు మంచిగా ఉన్న ఇల్లు పడేశారు.
అప్లికేషన్ ఇచ్చారు కదా, మీకు ఎండార్ చేశారు కదా ఎంఆర్ఓ గారు. మిమ్మల్ని ఎంఆర్ఓ గారిని మిమ్మల్ని కలెక్టర్ గారు రాయపట్నం వెళ్ళి మీరు విజిట్ చేసి సర్వే చేయండి
డబుల్ స్టార్ బిల్డింగ్ ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చింది, పొలాలు ఉన్న వాళ్ళకి ఇల్లు ఎట్లా వచ్చినాయి ఎంక్వైరీ చేస్తాం.
నేను చేశానండి, నేను రాయబడి ఒక్క నిమిషం.
అని చెప్పారు. వచ్చారా? ఎప్పుడు వచ్చారు చెప్పండి.
ఆ అరువులే, వాళ్ళ అరువులు అయినప్పటికీ వాళ్ళకు అందరికీ ఒకేసారి లేదు. వాళ్ళని L1 జాబితాలో ఉన్నారండి.
అనర్హులకి ఇల్లు ఇచ్చారని చెప్తున్నాం మేము. అనర్హులు కూడా ఇల్లు ఇచ్చారు.
దెందుకూరులోనే 2 స్టార్ బిల్డింగ్ 10 ఎకరాల పొలం ఉన్న వాళ్ళకి ఎలా
ఇప్పుడు మాత్రం మీరు రిప్రజెంటేషన్ తగ్గి పనిచేస్తారని నమ్మకం ఏంది?
అవునండి, మీరు ఒక్కటే కాదు కాదు, నమ్మకం ఉంటుందండి. ఇప్పుడు మీరు ఎందుకంటే అన్నీ ఒక్కటేసారి ఇచ్చుడు అనేది జరగదు.
ఎట్లుంటది అంటే మొదటి దశలో 10 ఎకరాలు ఉన్నోడికి, అప్పులున్నోడికి, భూములున్నోడికి, ఇండ్లున్నోడికి ఇస్తారా?
ఎన్ఆర్ఐలకి
చూడండి మేడం, మీరు ఇప్పుడు చెప్పిన దాని మీద వెరిఫికేషన్ చేయిస్తాం, అంతేగాని
సరే ఒక్క నిమిషం సార్, మీరు ఏమన్నారు ఇందాక? వాళ్ళు చేసిన సర్వేని బట్టి మేము ఇస్తున్నాం అన్నారు. వాళ్ళ సర్వేలో లోపాలు ఉన్నాయని చెప్పేసి గత కొన్ని నెలలుగా జనాలందరూ మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే మరి లోపాలను మీరు పర్యవేక్షించి కరెక్షన్ చేయాలి కదా.
అవునండి, ఇప్పుడు వీరికి L1 జాబితాలో ఉంది,
వాళ్ళకి ఇల్లే లేదు కదా,
వస్తుందమ్మా అందరికీ. ఇప్పుడు అన్నీ ఒక్కటేసారి రావు అమ్మా.
వాళ్ళకి ఇల్లుందన్నారు కదా,
ఇప్పుడు ఇల్లు ఉన్నా ఇప్పుడు వాళ్లకు వివిధ దశల్లో ఉంటుంది. ఇల్లున్నదని అంటే రేకుల రూమ్ అయి ఉండొచ్చు, గుడిసె అయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు.
సిమెంట్తో ఉందన్నారు.
నేను చెప్తానమ్మా, ఈమె అరువుల జాబితాలో ఉంది, తప్పకుండా ఆమెకు వస్తుంది.
ఆమెకి ఇల్లు ఉంది కదా సార్, మీరు అన్నట్టు
కాదండి, ఆమె ఇల్లున్న దాంట్లో కూడా ఉన్నది అని
వంగి వంగి సాగిలు పడ్డారు
అంటే ఇల్లుంటే ఎట్లా ఇస్తారు?
రాసిండ్రు. ఇల్లు ఉన్నా కూడా వివిధ దశలు. ఇప్పుడు రేకుల రూమ్ ఉన్నది, రేకుల రూమ్లో ఉన్న వాళ్ళకు కూడా ఇస్తున్నాం, పక్కా ఇల్లు ఇస్తున్నాం.
అంటే వాళ్ళకి రేకుల ఇల్లు కూడా లేదన్నది వాళ్ళ బాధ కదా.
వాళ్ళ బాధ అయినప్పటికీ కూడా వాళ్ళకు ఇస్తాం మేడం, నేను నెక్స్ట్ దఫాలో ఇస్తామని చెప్పినాం.
ఇప్పుడు ఇందాక కరెక్ట్
అన్న ఇల్లు
రాయపట్నంలో మాజీ సర్పంచ్ ఇచ్చారండి. వీళ్ళంతా అర్హులే, ఎస్సీ కాలనీలో ఉన్నోళ్ళు. 3 రోజులు సర్వే చేసిన 60-70 మంది ఉన్నారు. 60-70 మందికి ఇల్లు ఇవ్వకుండా మాజీ సర్పంచ్ భూమి ఉంది, డబ్బులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అధికారం ఉంది.
ఇప్పుడు లిస్టులో మొత్తం
తప్పకుండా అందరికీ అర్హులైన వాళ్ళకే ఇస్తారు.
ఇప్పుడు
అది ఇప్పుడు మిస్సింగ్ ఎక్కడైతే మిస్టేక్ జరిగిందో అది దృష్టిలో పెట్టుకొని మేము ఫర్దర్ అలా జరగకుండా చూసుకుంటాం.
ఇప్పుడు ఇవన్నీ అబద్ధాలే ఉన్నాయి సార్. ఆల్రెడీ ఉన్న వాళ్ళకే ఇచ్చిండ్రు అంటారు, అవన్నీ వెనక్కి తీసి వీళ్ళకి ఇస్తారా? పోనీ రీప్లేస్ చేస్తారా వీళ్ళని?
రీప్లేస్ కాదమ్మా, ఎక్కడైతే మిస్టేక్ జరిగిందనేది ఉన్నదో అది గ్రహించి నెక్స్ట్ సారి అలా లేకుండా చూసుకుంటాం.
మరి ఇప్పుడు వీళ్ళు అంటున్నారు నిజమే అని ఒప్పుకోండి. మరి మీరు కాంగ్రెస్ తొత్తులని
నిజమని అంటే అక్కడ తొత్తులని ఎలా చెప్తారండి మీరు?
అంటే వీళ్ళు అదే అంటున్నారు. వీళ్ళు మీ పనితనం అట్లనే ఉందని వీళ్ళందరూ సాక్ష్యాలు చూపిస్తున్నారు కదా మీడియాకి.
తొత్తులు అనడానికి వీలు లేదు. ప్రస్తుతానికి నేను ఒక్కరిని డైరెక్ట్ చేసుడు కాదు, వివిధ రకాలుగా వెరిఫికేషన్ అయ్యుకుంటూ వచ్చింది.
ఖరీదైన బంట్రోతులు.
ఆ వెరిఫికేషన్లో వచ్చింది. మీరు ఏదైతే దృష్టి చెప్తున్నారో దాన్ని ఫర్దర్ జరగకుండా నేను వెరిఫికేషన్ చేయించుకొని చేస్తానని చెప్తున్నాను.
ఇప్పుడు సరే సార్, మీ తప్పే లేదు, మీ కింద స్థాయి అధికారులు అందరిది తప్పే, కమిటీల తప్పే, అందరిది తప్పే. మీకంటూ కొన్ని రాజ్యాంగం ఇచ్చిన పవర్స్ ఉన్నాయి కదా, వాళ్ళ మీద మీరు ఇప్పటి వరకు చర్యలు ఎందుకు తీసుకోలేదు?
అమ్మా, ఇప్పుడు నేను ఒక్కటే విషయం చెప్పేది, మీరు ఏదైతే రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నారో ఇవ్వండి, దాని మీద కాదమ్మా, వాళ్ళు అదే అడిగితే నేను ఈసారి చూడండి రిప్రజెంటేషన్ దాని మీద అట్లా.
ఇంకెన్నిసార్లు ఇచ్చినాక రిజల్ట్ వస్తుందో వాళ్ళు అడుగుతున్నారు.
అధికార పార్టీ తొత్తుగా మారిన ఎండిఓని, అధికార పార్టీ తొత్తుగా మారిన ఎండిఓని.
మండలం స్థానిక ఎండిఓ కార్యాలయం ఎదుట ఇందిరమ్మ ఇల్లు పొందడానికి అర్హత ఉండి అధికార పార్టీ అధికారుల యొక్క నిర్లక్ష్యానికి గురైనటువంటి పేద ప్రజలు ఈరోజు స్థానిక ఎండిఓ అవినీతికి పాల్పడ్డాడు, పక్షపాతానికి పాల్పడ్డాడని అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అర్హులంతా పెద్ద ఎత్తున ఎండిఓ కార్యాలయం ముందు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ ఆందోళన కార్యక్రమానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈ మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ముఖ్యంగా మల్లారం, రామచంద్రాపురం, జాలిముడి నుండి ఇటువైపు చిలుకూరు, ఖమ్మంపాడు, దెందుకూరు గ్రామాల వరకు ఏ గ్రామంలో చూసినా కూడా అనర్హులకి ఇల్లు ఇచ్చి అర్హులకి మొండి చేయి చూపించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. తప్పుడు సమాచారాన్ని, తప్పుడు రిపోర్టుల్ని అధికారులు వాళ్ళకి కావాల్సినట్టు మార్చి ఇల్లు ఉన్నవాడికి లేనట్టుగా, లేనివాడిని ఉన్నట్టుగా రిపోర్టులు తారుమారు చేసి వాళ్ళకి అనుకూలమైనటువంటి రిపోర్టులు ఇచ్చినటువంటి ఎండిఓని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి ప్రజానీకం పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు అని చెప్పేసి ప్రజలు తమ యొక్క అసంతృప్తిని ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రబుద్ధులు వాస్తవాల్లోకి రావాలి, వాస్తవాల్లోకి వచ్చి నిజమైనటువంటి అర్హులకి ఇల్లు ఇవ్వాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
15 ఎకరాల భూమి ఉన్నటువంటి దేశినేనిపాలెం మాజీ సర్పంచి ఆవుల కిరణ్ భార్య మాజీ సర్పంచ్ ఆవుల కిరణ్ అనే అతనికి ఇల్లు ఇచ్చారు. నేను ప్రత్యేకించి 2 రోజులు సర్వే చేసి ఆ గ్రామంలో, అట్నే రాయపట్నంలో కూడా, రాయపట్నంలో మాజీ సర్పంచ్కి ఇల్లు ఇచ్చారు. ఆ ఊళ్ళో 70 నుంచి 80 మందికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు, ఒక గదిలోనే 2 కుటుంబాలు కాపురం చేసిన వాళ్ళు, వయసు వచ్చినటువంటి పిల్లలు ఉన్నటువంటి కుటుంబాల్లో కూడా నిజంగా చెప్పాలంటే చాలా దయనీయంగా బతుకుతూ ఉన్నారు. ఈ దేశంలో 40 ఏళ్ళలో స్వాతంత్రం వస్తే ఈ రోజుకి దళితులకి గిరిజనులకి స్వాతంత్రం రాలేదు. ఈ రోజుకి పాలక వర్గాలు డబ్బున్నోడికి, అగ్రకుల ఆధిపత్యం ఉన్నటువంటి వాడికి, అధికారం ఉన్నటువంటి వాడికి తొత్తులుగా మారి అధికారులు పనిచేస్తున్నారు, పాలక వర్గాలు కూడా అంతే ఉన్నారు. ప్రత్యేకించి దళిత నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గంలో మెజారిటీ 80% దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలే ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ఎవరైతే ఈ రోజు ముఖ్యమంత్రిగా, దళిత ముఖ్యమంత్రిగా, దళిత ముఖ్యమంత్రి ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా చేస్తానని చెప్తా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో 5 మండలాలు, పట్టణం ఉంది మధిర. పట్టణంలో ఇంతవరకు ఒకరికి ఇల్లు ఇచ్చింది లేదు, ఇంటి స్థలం ఇచ్చింది లేదు, రేషన్ కార్డు ఇచ్చింది లేదు, వితంతువులు వికలాంగులకి పెన్షన్ పెంచింది లేదు, కొత్త పెన్షన్లు ఇచ్చింది లేదు. ఈరోజు భట్టి విక్రమార్క గారు మాటలు చెప్తా ఉన్నాడు. ఈరోజు నిధులు కేటాయించేయన్ని కూడా ఈరోజు కమిషన్లు వచ్చేసిన దానికోసం, డబ్బులు వచ్చేసిన దానికోసమే పనిచేస్తున్నాడు. ఈరోజు పేదలు ఎన్నో ఆశలు పెట్టుకొని ఈరోజు 10 సంవత్సరాల కాలం టీఆర్ఎస్ పార్టీ ఇల్లు ఇవ్వలేదు, 10 సంవత్సరాల కాలం టీఆర్ఎస్ పార్టీ పెన్షన్లు పెంచలేదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ పార్టీని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని గద్దెకెక్కిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అధికారం మదంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇల్లు ఇస్తా ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఇస్తా ఉన్నారు. దెందుకూరు, ఖమ్మంపాడులో ఒక్కొక్క ఇంటి దగ్గర 10,000 రూపాయలు డబ్బులు తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇల్లు పంపకం చేశారు. ఈరోజు భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆ డిప్యూటీ సీఎం గారిని కూడా కలిసాము. అయ్యా, మీ నియోజకవర్గంలో దళితులు ఎక్కువ ఉన్నారు, గిరిజనులు ఎక్కువ ఉన్నారు, బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారు, అరువులకు ఇల్లు ఇవ్వండి, అనర్హులకు ఇల్లు ఇస్తా ఉన్నారు అని చెప్తే స్పందించరా. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి, మీరు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నామ్స్ పెట్టుకున్నారు, ఏమిటా నామ్స్? వితంతువులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలా? అది ఎక్కడ అమలు కావట్లేదు. రెండవది, ఎవరైతే ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో రేకుల షెడ్డుల్లో ఉంటా ఉన్నారు. రేకుల షెడ్డు చుట్టూ రేకులు వేసుకొని పైన కూడా కప్పు కప్పుకొని ఒక గదిలో 2 కుటుంబాలు, ఇద్దరు భార్యాభర్తలు ఎట్లుంటారండి ఈరోజు? ఆ రకంగా వాళ్ళకి అర్హులకి ఇల్లు ఇవ్వలేదు. అనర్హులకి మాత్రం ఎన్ఆర్ఐలకి ఇచ్చారు, ఎన్ఆర్ఐలకి ఇల్లు ఇచ్చారు, 15 ఎకరాల భూమి ఉన్నోడికి ఇల్లు ఇచ్చారు, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, ఆర్థికంగా వెసులుబాటు ఉన్నోడికి ఇల్లు ఇచ్చారు. కానీ పేదలకు మాత్రం మనిషే చూపిస్తా ఉన్నారు. అందుకే ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలా, అనర్హులకి ఇచ్చిన ఇల్లు రద్దు చేయాలా, అర్హులకి ఇల్లు ఇవ్వాలా. వీటన్నిటికీ పత్తాసు పలుకుతున్నటువంటి డూడు బసవనలా మారినటువంటి ఎండిఓని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మాది మోడల్ విలేజ్ అని చెప్తున్నారు కానీ ఏ మోడల్ ఉందండి? ఊరుంది, ఊరికి ఇల్లు లేవు, చెట్ల కింద ఉండే వాళ్ళు ఒక బస్సు సౌకర్యం లేదు, సైడ్ కాలువలు లేవు. ఈ బురద గుంటల్లో వాసన వర్షాలకి వాసన పుట్టిపోతున్నా కానీ కనీసం బీచింగ్ కూడా లేదనమాట. అట్లుంది మా ఊరు. తర్వాత సెక్రటరీ గారు వచ్చి కాలనీ ఇల్లు రాశారు. ఆ ఇంటికి వచ్చి మేమున్న ఇంట్లోనే మమ్మల్ని ఫోటో దింపారు. దింపి పైకి పంపించారు. మాకు మరి ఇల్లున్నా ఇంటి ముందు దిగిన తర్వాత మాకు ఇల్లు ఉందని అనుకుంటారు కానీ ఖాళీ స్థలంలో దిగిన ఫోటో లేదు కదండి. అదే మాకు ఇల్లుందనే వచ్చింది, మాకు ఇల్లు లేదు. ఈ అకాల వర్షంతో మా అక్కోళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇల్లు పడిపోయింది. వాళ్ళ రేకుల్లోనే ఒక గదిలోనే వాళ్ళ అబ్బాయి కాలు ఇరిగి నానా ఇబ్బందులు పడుతున్నా కానీ ఒక్కళ్ళు పోయి మందలిచ్చిన వాళ్ళు లేరు, చేరదీసిన వాళ్ళు లేరు.
మేము ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్లోనే పాతుకొని ఉన్నవాళ్ళం. నిన్నగాక మొన్న వచ్చిన కాంగ్రెస్ వాళ్ళకి ఇల్లు ఇచ్చారు.
ఒకటి, దీనికి సంబంధించిన ఇది 2, ఇది 3, ఇది 4, ఇది 5, ఇది 6. ఈ 6 దరఖాస్తుల మీద నేను పరిశీలించి ఫర్దర్ చూసుకుంటాను.
సార్, మీ దగ్గరికి చిలుకూరు అప్లికేషన్ వచ్చింది ఇందిరమ్మ ఇల్లు.
ఎప్పుడు
చిలుకూరు వచ్చింది మీ దగ్గరకు వచ్చినాయి 22 ఇచ్చాం.
వచ్చినాయి, వచ్చినాయి.
అది పైకి పంపించండి సార్.
అవునండి, అదే పంపుతాం. దాని మీద నెక్స్ట్
మీరు సాధ్యమైనంత వరకు చిలుకూరు గ్రామానికి న్యాయం చేసేటట్టు మీ పేరు చెప్పుకుంటారు, అర్థమైందా?
ఒకటేనండి, మేము మీరు ఒక విషయం ఎప్పుడు కూడా మా తప్పిదం అనేది జరగదు.
చాలా దారుణంగా ఉంది పరిస్థితి
ఎందుకంటే మాకు మండలం లోపల ఉన్న ప్రజలందరూ సమానమే, ఒకే రకంగా చేయడానికి ప్రయత్నం చేస్తాం. రెండో విషయానికి వస్తే
ఇప్పుడు మాకు ఇల్లు
10 ఎకరాల పొలం వచ్చిందని వాళ్ళకి ఇల్లు వచ్చిందనే కదా మా బాధ కూడా.
చెప్పండి సార్, చెప్పండి.
అదే కదా ఇప్పుడు నేను ఏమంటున్నా, మీరు ఇచ్చిన దరఖాస్తులు
మేము కలెక్టరేట్లో అప్లికేషన్ ఇచ్చాము, మీరు ఇంతవరకు ఏమి చేయలేదు కదా.
సార్, మీకు నీతి సూత్రాలు వల్లించే నైతికత మీరు కోల్పోయారు సార్.
మీరు
దయచేసి వల్లించమాకండి,
మేము కలెక్టరేట్లో ఇచ్చిన దాన్ని మీరు ఏం
ఒక విషయం చెప్పనా,
వల్లించమాకండి
చేశారు సార్?
మీరు చెప్పేది
ప్లీజ్.
దానికి ఆఫ్ చేశారు వాళ్ళకి ఇల్లు?
స్థానాన్ని పరీక్షించొద్దు
చెప్తారండి, మీరు చెప్పేది చెప్తారు, దానికి నేను నా చర్యలు నేను తీసుకుంటాను.
సార్. మేము చిలుకూరు సార్, మేము కలెక్టరేట్ పోతే ఎలా సార్?
అర్హత
మీ చిలుకూరు గ్రామము ఆదర్శ గ్రామం కాబట్టి మీకు ఎంతమంది పెట్టుకుంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పారు. కానీ ఇప్పుడు జరిగింది ఇది ఆచరణలో కనీసం ఇల్లు వచ్చినట్టు కూడా కొంతమంది చెప్పలేదు.
34 మందికి ఎందుకు ఇల్లు లేకపోయారు సార్ పాపం?
సరే, వెరిఫై చేద్దాం.
ఏడుగురికి ఆరుగురికి ఇల్లు వచ్చి సగం చెప్పలేదు.
చేయండి ఖచ్చితంగా. మంచిగా ఉన్న ఇల్లు కూడా పడగొట్టారు.
దెందుకూరులో అనర్హులకే ఎక్కువ వచ్చిన ఇల్లు కావాలంటే వాళ్ళు ఆఫ్ చేయండి.
ఓకే, వెరిఫై చేద్దాం.
అనర్హులకు ఇచ్చిర్రు.
మీరు చిలుకూరు ఎప్పుడు వస్తారు సార్? మీరు
అమ్మా, ఇప్పుడు గతంలో జరిగింది మా దృష్టికి ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉన్నదని తెలుస్తాను కాబట్టి నేను మాట్లాడతాను.
సార్ మీ చిలుకూరు గ్రామానికి ఎప్పుడు వస్తారు మీరు? మీరు మీ సెక్రటరీ గారిని తీసుకొని రండి.
వస్తాను, నాకు ఎలక్షన్ వర్క్ ఉన్నది, అది అయిపోయిన తర్వాత వస్తాను.
సెక్రటరీ గారిని ఎమ్మడి పెట్టుకొని రండి.
సెక్రటరీ గారికి 2 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం.
లబ్ధిదారులు మొత్తం వస్తారు. ఎవరు దేనికి కోసం పనిచేస్తున్నారని తెలియాలి.
ఓకే,
జీతం ఇచ్చేది గవర్నమెంట్. వాళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీకి ఒక ఏజెంట్గా పనిచేస్తున్నారు. అర్థమైందా? మేము నిరుపేదలకే న్యాయం చేయండి.
ఓకే అండి.